నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు మధ్యాహ్నం తర్వాత మొత్తం టీవీలలో ఒకటే హడావుడి, ఒకటే హంగామా, ఏదో ఉపద్రవం వచ్చినట్టు, ఉపద్రవం మనం ఏదో ముంచుకుపోతున్నట్టు. ఏంటిదంటే అల్లు అర్జున్ అరెస్ట్. ఎవరి అల్లు అర్జున్? ఒక సినిమా యాక్టర్. సినిమాలో కథానాయకుడు కాబట్టి హీరో అంటున్నాడు. హీరో అల్లు అర్జున్, ఓకే, మంచి నటుడు. ఈయనకు సంబంధించిన పుష్ప సినిమా టూ రిలీజ్ అయింది, పుష్ప టూ the ruler. ఆ విడుదలైనప్పుడు ఒకటి హడావుడి. ఆ హడావుడి ప్రస్తుతం ఇప్పుడు హడావుడి కారణం. సినిమా రిలీజ్ సందర్భంగా హైదరాబాద్ ఆర్టీసీ ఎక్స్ రోడ్లోని సంధ్యా థియేటర్లో బెనిఫిట్ షో వేసిండ్రు రాత్రిపూట. ఓకే, మరి ఆ బెనిఫిట్ షోకు అనుమతి ఇచ్చింది ఎవరు? ప్రభుత్వం. మరి దానికి బందోబస్తు ఏర్పాటు చేసింది ఎవరు? పోలీసులు. మరి ఏం జరిగింది అక్కడ? అల్లు అర్జున్ అనే కథానాయకుడు సినిమా థియేటర్కి వచ్చే వరకు తొక్కిసలాట జరిగింది. రేవతి అనే మహిళ మృతి చెందింది. ఈ సంఘటనకు సంబంధించి యాజమాన్యం మీద కేసు పెట్టారు, అల్లు అర్జున్ మీద కేసు పెట్టారు. కానీ అసలు అనుమతి ఇచ్చింది ఎవరు? ప్రభుత్వం కదా. అనుమతి లేకపోతే సినిమా వేయరు కదా. కాబట్టి ఇక్కడ ఫస్ట్ దోషం ఎవరు? ప్రభుత్వమే. దానికి భద్రత చర్యలు తీసుకోవాల్సి పోలీసులు. వీళ్ళు ఇటు పోలీసులు బాగానే ఉన్నారు, అటు ప్రభుత్వం బాగానే ఉంది, అటు సంధ్య యాజమాన్యం, థియేటర్ యాజమాన్యం. ఇంకా అల్లు అర్జున్ మీద కేసు పెట్టారు. ఓకే, సరే, ఎవరి లెక్కలు వాళ్ళకున్నాయి కానివ్వండి. కేసు పెట్టారు కాబట్టి అల్లు అర్జున్ పోలీసులు అరెస్ట్ చేశారు. అది క్వైట్ న్యాచురల్ కదా, కేసు పెట్టాక అరెస్ట్ చేయటం. అరెస్ట్ చేయకపోతే తప్పు, అరెస్ట్ చేశారు. చేయగానే చేసిన కానించి మీడియా ఒకటే హడావుడి, Allu Arjun arrest, arrest, arrest. Nampally court తీసుకెళ్ళారు, కోర్టు అతనికి ఏదో రిమాండ్ విధించిందని, గాంధీ హాస్పిటల్ తీసుకెళ్ళి చెకింగ్ చేయించారని. ఈలోగానే ఇంకొక ట్విస్ట్ ఏంటంటే, ఎవరైతే చనిపోయినరో ఆ అభిమాని రేవతి భర్త కేసు విత్డ్రా చేసుకుంటా అంటున్నాడు. ఒక్కటి నిజమండి, ఈ కేసు నిలబడదు. నాకు తెలిసి దాదాపు లాయర్లకు అడిగి చెప్తున్నారు. అనుమతించింది ప్రభుత్వం, బందోబస్తు ఏర్పాటు చేసింది పోలీసులు. వీళ్ళెవరూ బాధ్యత వహించకుండా సినిమా కథానాయకుడు కాబట్టి అది బెనిఫిట్ షో, దానికి పబ్లిసిటీ కావాలి కాబట్టి అతను రావటం, అతనేమో నిలబడి పబ్లిక్ మీటింగే మాట్లాడలే, సినిమా థియేటర్ కూర్చునంతే. అలాంటి వాడిని అరెస్ట్ చేసేస్తే పోలీ వీళ్ళంతా మీడియా అంతా టీవీలు పెట్టేసేసి ఒకటే హడావుడి, అరెస్టు అరెస్టు అరెస్టు.
అంతేకాదు, ఇంకా అల్లు అర్జున్ ఏమని పుష్ప ఇంటికి వచ్చిన చిరంజీవి, పుష్ప ఇంటికి వచ్చిన నాగబాబు గొట్టాలు పెట్టి మరీ చూసారు. అవునండి, అల్లు అర్జును చిరంజీవికి నాగబాబు బంధువు, ఖచ్చితంగా అరెస్ట్ అయింది కాబట్టి సింపతి కోసం వస్తారు. అది కూడా హడావుడే ఓకే. ఏ అల్లు అర్జున్ కాదు, పుష్ప ఇంటికి వచ్చిన అంటే ఇది పుష్ప సినిమాకు నాకు ఇదేదో పబ్లిసిటీ స్టంట్ లెక్క కనిపిస్తుంది తప్ప అల్లు అర్జున్ అరెస్ట్ లెక్క మాత్రం కనిపించడం లేదు. ఇది ఒక పబ్లిసిటీ. ఎందుకంటే పుష్ప టూ సినిమా దాని రికార్డు బద్దలైనాయి, అట్లా చేసింది ఇటు చేసింది, ఫస్ట్ ఓ సినిమా రిలీజ్ కావచ్చు ఒకటి హడావుడి. మరి ఏ ఏ సినిమా అయినా వసూళ్ళ గురించి మాట్లాడుతున్నారు కానీ ఇది ప్రేక్షకుల మనసును దోచుకొని వంద రోజులు ఆడింది, నూట యాభై రోజులు ఆడింది, ఎన్ని థియేటర్లు ఆడింది ఏమన్నా ఇస్తున్నారు? ఇంతకుముందు ఎన్టీఆర్, నాగేశ్వరరావు, కృష్ణ, శోభన్ బాబు అప్పుడు సినిమాలు ఉన్నాయి. ఎన్ని థియేటర్లు ఆడింది, ఎన్ని రోజులు ఆడింది అనేది అది రికార్డు. అది పోయిందండి, అన్ని పోయినాయి. ఫస్ట్ రోజు కలెక్షన్ ఎంత, రెండో రోజు ఎంత, మూడో రోజు ఎంత, ఇది కూడా మీడియా రాసే దౌర్భాగ్య స్థితికి వచ్చింది. ఆ వచ్చే డబ్బుల్ని బట్టే ఆ సినిమా గొప్ప, నటనతో సంబంధం లేదు. ఇంతెందుకు ఇటీవల ఒక సినిమా హీరో అనుకుంటా నటుడు పుష్ప అంటే అదే ఒక చంద్రపు దొంగ, వాడొక హీరో అట అని కూడా కామెంట్ కూడా వచ్చినాయి. ఒక పక్క ఎంత హైప్ చేద్దామని ప్రయత్నాలు జరుగుతూ మరో పక్క ఇలాంటి యాంటీ కామెంట్స్ వస్తున్నాయి. దీంతో పబ్లిసిటీ వీక్ అవుతుంది అనుకునే దాన్ని పీక్లో తీసుకెళ్లేందుకు అరెస్ట్ డ్రామా ఆడుతుండ్రా అనే డౌట్ నాకు. ఎందుకంటే ఆయన అరెస్ట్ చేసి రిమాండ్ ఇచ్చిన అల్లు అర్జున్కి ఏం అక్కడ రాజమర్యాదలు జరుగుతాయి, హాయిగా బయటకు వచ్చేస్తాడు బెయిల్ మీద మలంగా. డబ్బులు ఆ డబ్బులు నిర్మాత పెట్టుకుంటాడు, దాన్ని ఆయన పోయింది. అల్లు అర్జున్ హీరో అని అంటూ మాట రెండు వందల కోట్లు తీసుకున్నట్టు రామ్ గోపాల్ వర్మ చెప్పిండు. మరి రెండు వందల కోట్లు ప్రేక్ష ప్రజల కోసం తీసుకుంటా మీడియా ఎందుకు హడావుడి చేస్తుంది ఇట్లా? ఎందుకు ఆయనకంత ప్రచారం అంటే పుష్ప సినిమాకు పబ్లిసిటీ కావాలి, ప్రస్తుతం అనుకున్నంత రేంజ్లో పబ్లిసిటీ లేదు అనేది ఇక్కడ ఆ బాగానే ఇస్తున్నారు అప్పటికి కూడా. ఇంతెందుకండి, ఏపీలో గతంలో ఒక పబ్లిక్ మీటింగ్ ఒక రాజకీయ నాయకుడు వచ్చినప్పుడు జరిగిన తొక్కిసలాట ఐదుగురు చనిపోయారు. మరి ఆ మీటింగ్కి వచ్చిన ఆ పార్టీ అధినేతను అరెస్ట్ చేసినా అల్లు అర్జున్ వచ్చిండు, తొక్కిసలాట జరిగింది. దానికి బాధ్యులు ఎవరు? సినిమా థియేటర్ యాజమాన్యం, ఆ భద్రతా సిబ్బంది కదా. అక్కడ ఎవరు ఎడ్డు ఏంది కథ, అరెస్ట్ వాళ్ళంగా చేయాల్సింది, మరి ఏంది అరెస్ట్ చేస్తున్నారు అంటే కేవలం పుష్ప సినిమా పబ్లిసిటీ స్టంట్ లాగా ఉంది తప్ప మీడియా హడావుడి చూస్తుంటే అల్లు అర్జున్ అరెస్ట్ లెక్క లేదు.
అంటే సినిమా పబ్లిసిటీ ప్రచారం కోసం మనకు ఆర్జీవి గారు చెప్తారు, ఆయన ఎప్పుడు చేసిన ప్రచారం యాంటీ పబ్లిసిటీ. ఇప్పుడు అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం కూడా ఒక యాంటీ పబ్లిసిటీ ద్వారా పుష్ప సినిమాకి ఎంత బాగుందో ఆ సినిమాకి పబ్లిసిటీ ఇవ్వడం తప్ప వేరే విధంగా కనిపిస్తుంది. అల్లు అర్జున్ అరెస్ట్ అవుతాడు, రిమాండ్కి పోతాడు, బెయిల్ మీద బయటకు వస్తాడు, ఆ కోర్టు కేసులు నడుస్తూనే ఉంటాయి. ఎందుకు ఇటీవల మన మీడియా ఏంటంటే ప్రతిదాన్ని మరి వాళ్ళు ఈ వీళ్ళతో కుమ్మక్కై ప్రచారం చేస్తున్నారు మీడియా, లేకపోతే ప్రజల కోసం చేస్తున్నారో అర్థం కాదు. ప్రజల పక్షాలు నిలబడిన మీడియా మీడియా పడాల్సిన మీడియా ఈరోజు పుష్ప సినిమా పబ్లిసిటీ కోసం జరుగుతున్న స్టంట్కు పబ్లిసిటీ ప్రచారం ఇస్తుందేమో అనిపిస్తుంది. కాబట్టి ఇలాంటి వాటికి అంటే ఇప్పుడు రేవతి చనిపోయింది ఆ రోజు సంధ్యలో, ఆమె గురించి కానీ కుటుంబం గురించి పెద్దగా పబ్లిసిటీ ఇచ్చిన వాళ్ళు ఎవరు లేరు అక్కడ, ప్రాణం విలువేం లేదు. అల్లు అర్జున్ హీరో అరెస్ట్ అయ్యిండు అనేదాన్ని మాత్రం పబ్లిసిటీ అంటే మీడియా అంటే తలపడదు. చివరికి ఏంటంటే మీడియాని వాడుకుని పబ్లిసిటీ పొందే ప్రయత్నాలు కూడా అలాగే జరుగుతున్నాయి. కాబట్టి ఇప్పుడు నాకు తెలిసి మాత్రం అల్లు అర్జున్ అరెస్ట్ అనేది ఇంత హడావుడి చేయాల్సిన అవసరం లేదు. కానీ హడావుడి చేస్తుంది మీడియా. ఇది పుష్ప చిన్న మన అల్లు అర్జున్ ఇంటి దగ్గర మైకులు పెట్టేసి, ఇది మన కెమెరాలు పెట్టి చిరంజీవి వచ్చి నాగబాబు వచ్చి ఇలాగా. అవునండి, మన బంధువుకు ఎప్పుడైనా ఏదైతే మన సానుభూతికి ప్రత్యేకంగా పోతాం అక్కడికి. చిరంజీవి అతను బంధువు అంతే, చిరంజీవి స్టార్ కాబట్టి అతను ఏదైతే సెలబ్రిటీ కాబట్టి చూపించడం మీరు అనొచ్చు. చూపించడంలో కూడా అర్థం ఉంటుంది. ఇంతెందుకంటే మొన్న మోహన్ బాబు ఇంట్లో గొడవలు జరిగాయి, చివరికి ఆ మంచు మనోజ్ అంటే ఇంట్లోకి జ్వరపడ్డది మీడియా. అవునండి, తండ్రి కొడుకులు కొట్టుకుంటారు, తిట్టుకుంటారు. మన ఇళ్ళలో మనం కొట్టుకుంటామా, అమ్మ నాన్నలు తిట్టుకుంటామా? ఇవన్నీ పబ్లిసిటీ ఇస్తున్నాం. వారు సెలబ్రిటీ సెలబ్రిటీ అయితే సెలబ్రిటీకి వ్యక్తిగత జీవితం ఉండదా? దాన్ని ఎందుకు రచ్చగిస్తున్నాం? అక్కడ ఏం జరిగింది? మీడియా మీద చివరికి దాడి జరిగింది. ఇప్పుడు దాడి మోహన్ బాబు మీద కేసు అక్కడ. అంటే ఆ దాడి జరగడానికి కారణం మనమే, ఆ దాడి జరిగినందుకు కాబట్టి మనం చివరికి కొట్లాడుతూ కేసులు పెట్టింది మనమే. ఇప్పుడు అల్లు అర్జున్ గొడవ కారణం ఎవరు? ప్రభుత్వం అనుమతించింది బెనిఫిట్ షో కాబట్టి. బాధ్యత వహించాలి లేదా సెక్యూరిటీ కదా బందోబస్తు చేయాల్సిన పోలీసులు. వీళ్ళిద్దరినీ కాదని అల్లు అర్జున్ అరెస్ట్ చేసి వీళ్ళు తీసుకెళ్ళిన హడావిడిగా ఆయన నవ్వుకుంటూ జీబులెక్కటం, మనం దానికి పబ్లిసిటీ ఇవ్వటం, ప్రచారం ఇవ్వటం. సో అల్లు అర్జున్ అరెస్టు నాకు ఏ విధంగా చూసినా కూడా పబ్లిసిటీ స్టంట్గా కనిపిస్తుందే తప్ప మరొకటి అనిపించడం లేదు.